డ్రీమ్ సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సెల్స్ వారి మా ఇంటికి రండి మహాలక్ష్మి పూజ ఎలా చేసుకున్నారు సో ఈ ఈ ఫీల్ ఈ వైబ్ ఎలా ఉంటుంది ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాం మంచిగా ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్ కాంచీపురం నుంచి కూడా వరమహాలక్ష్మి వాళ్ళు మీకు ఒక బ్యూటిఫుల్ సారీని అయితే ప్రజెంట్ చేసేసారు కంచిపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఈ మహాలక్ష్మి కోసం ఒక బ్యూటిఫుల్ సారీని అయితే పంపించారు ఒక్కసారి ఓపెన్ చేసేసి చూసేద్దాము రెగ్యులర్ గా మా మదర్ కి ఎవరికి ఏం కావాలన్నా సారీస్ అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ షాప్ చేస్తూ ఉంటాం వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్స్ ఉంటాయి అవునా సో ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి ఇలా గిఫ్ట్ రావడం చాలా స్పెషల్ గా ఉంది మన సౌత్ ఇండియాలోనే ది బెస్ట్ ప్యూర్ కంచీపురం సారీస్ అంటేనే మన వర మహాలక్ష్మి సారీస్ ఇంకా నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ మహాలక్ష్మి ఇంట్లో మమ్మీ కోరుకుంటారే మా అమ్మ కూతురికి అవును ప్రొడెక్ట్స్ సో వాళ్ళు మీకు పంపించిన హ్యాంపర్ అనమాట కంప్లీట్ గా ఫ్లోర్ క్లీనింగ్ అండ్ టోటల్ వాషింగ్ ఇంట్లో పని కొంచెం తగ్గుతాయి దీనివల్ల ఇంకా నీట్ నీట్ మెరిసిపోతూ ఉంటది అనమాట చూసారు కదా మొత్తానికి మా హీరోయిన్ గారు అయితే ఇన్ని ప్రసాదాలు చేశారు ఎంత బ్యూటిఫుల్ గా రెడీ అయ్యారు ఒక బుట్ట బొమ్మలా రెడీ అయ్యారు సూపర్ థ్యాంక్ యూ సో మచ్ యాక్చువల్లీ దీన్ని మీరేమన్నారు దీని ప్రసాదం అంటాం ఇది యాక్చువల్లీ ప్రసాదం అంటే మాకు భోజనం పెట్టినట్టు పెట్టారు అనమాట చూడండి ఒకసారి ఎన్ని ఐటమ్స్ పెట్టి ఏమైనా ఉంటదా అసలు ప్రసాదమే ఇంత ఇంత అంతా ఇంత ఇంత కలిపి ఇంత పెట్టేశారు మాకు ఈ రోజు మా ఇంటికి మహాలక్ష్మిలా మీరు వచ్చినప్పుడు ఇంత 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 అనేసి ఇంత అంత అని ఉండదు కదా అంతే ఆ కడుపు నిండాగా ఫుల్ గా పెట్టి పంపియాలి సూపర్ అంజలి గారు ఎప్పుడు మమ్మీ చేస్తూ ఉంటారు కదా ఇప్పుడు మీరు చేస్తున్నారు ఎలా అనిపిస్తుంది మీకు కొంచెం కష్టంగా ఉన్నా బానే ఉన్నా అయ్యో పాప కానీ జడ సార్ మీకు అంతా కూడా చాలా బాగుంది అండ్ అది చాలా వెయిట్ ఉంటుంది కదా అవును చాలా వెయిట్ ఉంటుంది అసలు హెడ్ మూవ్ చేయలేము అమ్మో ఒకప్పుడు మన పాత కాలం టైంలో అది వాటిని ఏమంటారండి జడ జడగంటలు ఓకే ఓకే అది బ్యాక్ సైడ్ అబ్బా అంజలి గారికి గా ఐడియా లేదు ఏమంటారు కానీ పాతకాలం లో వేసేవాళ్ళు కానీ అంజలి గారు అందరూ కూడా వరలక్ష్మి రథం అనగానే సారి కట్టుకుంటారు కదా మీరు ట్రెండ్ ఇండియన్ వెస్ట్రన్ మిక్స్డ్ లో చేశారేంటి అంటే ఎప్పుడు రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఏదైనా కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేయడం నాకు బాగా ఇష్టం సో అందుకని ఈ రోజు డిఫరెంట్ గా ఇంట్లో గా కొంచెం మోడ్రన్ మోడ్రన్ గా ట్రెడిషనల్ మహాలక్ష్మి సూపర్ పుచ్చుకుంటినమ్మ నమ్మ ఇస్తినమ్మాయనం పుచ్చుకుంట ఇస్తవాయినం పుచ్చుకుంటునమ్మ వాయిస్తవాయి పుచ్చుకుంటీనమ్మ వాయి మా ఇంటికి వచ్చింది ఎవరు మహాలక్ష్మి ఓకే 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 సో మంచి ప్రాజెక్ట్స్ అన్ని సక్సెస్ఫుల్ గా రీచ్ అయ్యి మంచి హౌస్ కూడా కొనేసి సూపర్ హైట్స్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అయితే మహాలక్ష్మి ఈ రోజు మీ ఇంటికి వచ్చింది కాబట్టి సో మా కంచిపురం నుంచి కూడా వరమహాలక్ష్మి వాళ్ళు మీకు ఒక బ్యూటిఫుల్ సారీని అయితే ప్రజెంట్ చేసేసారు కంచిపురం వరమహాలక్ష్మి వాళ్ళు థ్యాంక్ యూ సో కంచిపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఈ మహాలక్ష్మి కోసం ఒక బ్యూటిఫుల్ సారీని అయితే పంపించారు ఒక్కసారి ఓపెన్ చేసేసి చూసేద్దాం సో ఇది మీరే కట్టుకుంటారు లేకపోతే మమ్మీకి ప్రెసెంట్ చేస్తారు చూసారా ట్రెడిషనల్ వెస్ట్రన్ ట్రెడిషనల్ మోడర్న్ మహాలక్ష్మి గారికి అయితే ఈరోజు సూపర్ గా నచ్చింది సో ఆఫ్ వ్యూ చాలా బాగుంది సారీ యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఎప్పుడు మేము షాప్ చేస్తూ ఉంటాము రెగ్యులర్ గా మా మదర్ కి ఏం కావాలన్నా శారీస్ అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ షాప్ చేస్తూ ఉంటాం వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్స్ ఉంటాయి అవునా సో ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి ఇలా గిఫ్ట్ రావడం చాలా స్పెషల్ గా ఉంది అందులో మీ చేతుల మీదుగా తీసుకోవడం ఇంకా స్పెషల్ గా హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ సో మన సౌత్ ఇండియాలోనే ది బెస్ట్ ప్యూర్ కంచిపురం సారీస్ అంటేనే మన వరమహాలక్ష్మి సో మీకు నచ్చిందా యా చాలా నచ్చింది సూపర్ కన్ఫర్మ్ గా ఇది నేను మా మమ్మీ కదా ఎవరికి నేనే కట్టుకుంటా

ఎలా అయితే డిష్ వాష్ ఉంటుందో సేమ్ అలానే మన ప్లేట్స్ అండ్ డిషెస్ కానివ్వచ్చు ఫ్లోర్ క్లీనింగ్ కానీ కిచెన్ క్లీనింగ్ కానీ వాల్స్ క్లీనింగ్ గాని అండ్ ఫ్రిడ్జెస్ గ్లాసెస్ వాట్ ఎవర్ చాలా హైజానిక్ ఉంటుంది నో బ్యాక్టీరియాస్ సో మంచి స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇంట్లో పని కొంచెం తగ్గుతాయి దీనివల్ల ఇంకా నీట్ నీట్ మెరిసిపోతూ ఉంటదన్నమాట అనమాట ఫ్లోర్ అంతా ఫ్లోర్ అంతా థ్యాంక్ యూ నిజంగా బుట్ట బొమ్మలా రెడీ అయ్యారు థ్యాంక్ యూ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి మీకు నాకు నీ హెయిర్ అంటే చాలా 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 ఇష్టం అలా కర్లీ హెయిర్ ఉన్నా అమ్మాయిలన్నా ఇలా అసలు హెయిర్ ఎలా మెయింటైన్ చేస్తారు డవ్ షాంపూ డవ్ కండిషనర్ ఈ హెయిర్ కి అయినా భలే ఉంటుంది అసలు ఇంతకు ముందు నా హెయిర్ కూడా అంతే ఉండే బట్ ఈ హీట్ పెట్టి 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 దాన్ని స్ట్రైట్ చేసి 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 ఆల్మోస్ట్ వేవీ అయిపోయింది పాపం చాలా మందికి ఇలా చూసినప్పుడు ఇలా కొంతమంది చూసినప్పుడు చాలా ఖుషి అనిపిస్తుంది వాళ్ళకి సో ఈ జ్యువెలరీ అంతా కూడా మీరే అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటారు మెయిన్ క్లాతింగ్ కి ఎలా ఎలాంటి తిప్పలు పడుతుంటారో చెప్పాలి మాకు నాకు ఏదైనా నచ్చిందంటే అది ఇమ్మీడియట్ గా వేసేసుకోవాలి అది రెడీమేడ్ అయినా ఎత్తికేసు చేసి కొనుక్కుంటా లేకపోతే కుట్టి చేస్తా ఇమీడియట్ గా అంటే రీసెంట్ గా ఒక డిజైనర్ దగ్గరలో పరిచయం అయ్యారు సో అయితే పర్ఫెక్ట్ అనమాట నాకు ఇలా కావాలనే కానీ ఇమీడియట్ గా నెక్స్ట్ డే అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు మా తల్లి మాకు కూడా కొంచెం పరిచయం చేయాలి తప్పకుండా తప్పకుండా ఇక్కడ సంస్కృతి బొటీక్ అని చెప్పేసి మనకొండలో ఉంటారు సో మంచిగా ఎక్సలెంట్ అండి సో మీది టైమింగ్ ఎలా ఉంటుందంటే షూట్ టైమింగ్ కాల్ షీట్ ఉండేటప్పుడు మీరు ఎలా మేనేజ్ చేస్తారు బేసిక్గా నేను చాలా లేట్గా లేస్తా మార్నింగ్ ఎర్లీ బర్డ్ కాదు నేను షూట్ టైంలో అనుకోండి నాకు అసలు నైట్ నిద్రే పట్టదు మార్నింగ్ తొందరగా లేచి ఆన్ టైం వెళ్ళిపోతా అదే షూట్ లేదంటే ఆఫ్టర్నూన్ మంచి లేచి డైరెక్ట్ లంచ్ చేసి మళ్ళీ స్లీప్ వేసి మనం ఎప్పుడు పడుకోవాలి కాదండి నాకు ఇప్పుడు ఒక పెద్ద డౌట్ ఏంటి అంటే ప్రతి ఒక్క యాక్టర్ కూడా యాక్ట్రెస్ కూడా టైంకి స్లీప్ ఉండాలి మినిమం ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండాలి స్కిన్ మీద పింపుల్స్ అవి రాకుండా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి అండ్ గ్యాస్ట్రిక్ రాకుండా పొట్ట అనేది డైట్ మెయింటైన్ చేయాలి స్లిమ్గా ఉండాలి ఇవన్నీ మీరు ఎలా చేస్తున్నారు మరి నేను చాలా పెద్ద ఫుడ్ ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్ డైట్ అంటే చాలా స్ట్రిక్ట్ డైట్ ఆల్మోస్ట్ ట్వంటీ కేజీస్ తగ్గా నేను

కుకింగ్ ఏమైనా అచ్చం మనకు ఈ మధ్య నేర్చుకున్నా. హ కరెక్ట్ ఇయర్ ఇంగ నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ హ ఆప్ ఆర్ నెక్స్ట్ ఇయర్ మహాలక్ష్మి ఇంట్లో మమ్మీ కోరుకుంటారేమో మజ్జి నే నా కూతురికి అవును కదా అప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ఓకే తొందరగా పంపించేయాలేమో అనుకుంటున్నారేమో గానీ మిస్ అవుతాం కొంచెం పేరెంట్స్ అయ్యో అది ఇంకా నమ్మదు కదా సూపర్ సో ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ హైదరాబాద్ తెలియదు అండి అమ్మా కొంచెం కొంచెం చిన్న చిన్న ఇంటి దొరికింది మోస్ట్లీ ైద్రాబాద్ సో అడ్వాన్స్ ఆల్ ద వెరీ బెస్ట్ అండి సో మూవీస్ అన్ని కూడా సూపర్ సక్సెస్ అవ్వాలి అండ్ సాయి రాజేష్ గారు తేజ గారు మూవీస్ అంటేనే ఒక ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది జనాలందరికీ కూడా సో ఆ హిట్ ఖాతాలో ఈ ఇయర్ నుంచి నెక్స్ట్ టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు మంచిగా సక్సెస్ గా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తి నోటి వాక్యాఖ్యాన అది మంచిగా ఇదయ్యి నాకు మంచి పేరు రావాలి మీరు కూడా మంచిగా అంచెల అంచెలుగా ఎదిగి மஞ்சேம் கோங்க